హాయ్ అండి, అటుకులతో రొట్టెలు చేస్తున్నానండి. రెండు కప్పులు అటుకులండి. దీంతో ఒక హాఫ్ కప్పు ఉప్మా రవ్వ అండి. అది బీన్సీ రవ్వ అంటారు కదండి, అది ఎలా చేస్తానో చూపించేస్తాను. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి అటుకులు వేస్తున్నాను. కొద్దిగా అటుకులు, కొద్దిగా ఉప్మా రవ్వ వేసి మెత్తగా పొడి కొట్టుకుందామండి. ఇలా మెత్తగా పిండి మాదిరిగా కొట్టుకోవాలండి. ఇలా అంతా మిక్సీకి కొట్టుకున్నాను. కొద్దిగా జీలకర్ర, ఒక ఉల్లిపాయ సన్న ముక్కలు చేసేసుకున్నాను, పచ్చిమిర్చి కొద్దిగా, కరివేపాకు కొద్దిగా ముక్కలు చేసేసుకున్నాను, సాల్టు దానికి సరిపడమైన. ఇందులోకి పాలండి వేడి చేసి పోస్తున్నాను. వాటర్ లేకుండా పాలతో కలుపుతున్నాను. ఇలా బండ మీద కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకున్నానండి. ఈ గ్లాసు ఒక గ్లాసు పాలు పట్టినాయి, హాఫ్ గ్లాస్ వాటర్ వేడి చేసి వేసినాను. ఇలా మెత్తగా కలుపుకోవాలా. ఇలా కలుపుకోవాలండి. చిన్నవి ఉంటలు చేసుకోవాలి. ఈ విధంగా ఈ మాత్రం ఉంటలు చేసుకోవాలి. ఇలా గిన్నె పెట్టుకొని గుడ్డ, కాటన్ గుడ్డ అండి, ఇలా వాటర్లో అద్ది వేయాల. ఒక్కొక్క ముద్ద తీసుకొని ఇలా తట్టుకోవాలా. కలుసుకుంటే వాటర్లో చెయ్యి అద్దుకోవాలా.
ఇలా తట్టుకోవాలండి. ఇలా స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నానండి. కొద్దిగా ఆయిల్ వేస్తాము. ఇలా తీసుకొని రొట్టె ఇలా వేస్తామండి. కాలనిద్దామండి. కొద్దిగా కాలిందండి, తిప్పుకుందాము. రెండో వైపు కూడా కాలనిద్దాము. చూడండి, రెండో వైపు కూడా కాలింది, తీసేసుకుందాము. అలాగే రెండోది కూడా వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేస్తామండి. రెండోది కూడా కాలనిద్దాము. రెండో వైపు కూడా కాలిందండి. ఇలాగే అన్నీ కాల్చుకుందాము. మీ పెద్ద సైజు తట్టుకోవాలంటే తట్టుకోవచ్చండి, నేను చిన్న సైజు తట్టుకుంటాను. చాలా రుచిగా ఉండే అటుకులు పాలు పాలతో రొట్టెలండి, చాలా బాగుంటాయి. ఇలాగే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.